తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. కామారెడ్డి జిల్లాలో కురిసిన కుండపోత వర్షానికి జనజీవనం స్తంభించింది. నిర్మల్, మెదక్, సిద్దిపేట, కరీంనగర్, జగిత్యాల జిల్లాలోనూ భారీ వర్షం కురుస్తోంది. దీంతో ఆయా జిల్లాల్లో చెరువులు, వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. మరోవైపు వరదల్లో చిక్కుకున్నటువంటి పలువురిని సహాయక బృందాలు కాపాడుతున్నాయి. తెలంగాణలో కురుస్తున్న కుండపోత వర్షాలు రైల్వే రవాణాపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. వరద నీటితో కొన్ని రైల్వే ట్రాకులు మునిగిపోవడంతో దక్షిణ మధ్య రైల్వే అత్యవసర చర్యలు చేపట్టింది. పలు రైళ్లను రద్దు చేయగా మరికొన్నింటిని దారి మళ్లించారు. మరోవైపు భారీ వర్షాలకు సింగరేణి ప్రాంతంలోని బొగ్గు గనుల్లో నీరు చేరింది. దీంతో బొగ్గు ఉత్పత్తికి ఆటంకం ఏర్పడింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ వరంగల్ నుంచి మా కరస్పాండెంట్ తిరుపతి అందుబాటులో ఉన్నారు. తిరుపతి, చెప్పండి, ప్రస్తుతం వర్షాలపై కూడా చూసుకున్నట్టయితే ఉత్తర తెలంగాణ స్థాయిలో ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు పడుతున్నాయి. అలాగే ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు ప్రత్యేకమైన రెస్క్యూ టీమ్స్ ద్వారా సహాయక చర్యలు చేపడుతుంది. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది? వర్షాలు ఏ విధంగా దంచికొడుతున్నాయి?
సాయి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో అనేక ప్రాంతాలు నీట మునిగినటువంటి పరిస్థితి కనబడుతుంది. మొదటగా కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, మెదక్ జిల్లాలో పెద్ద ఎత్తున వర్షాలు నమోదైనటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ నేపథ్యంలో ప్రజలందరినీ ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసినటువంటి పరిస్థితులు కనబడుతుంది. నిన్నటి నుంచి కూడా కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, రామాయంపేట ప్రాంతాల్లో ఒక్కసారిగా వర్షపాతం ఎక్కువగా నమోదైన నేపథ్యం కనిపించింది. ఎప్పుడూ ఇంత వర్షం కుదరలేదు, ఈసారి భారీగా వర్షాలు కురిసినట్టు కూడా స్థానికులు ఆందోళన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. నిన్నటి నుంచి కూడా నిజామాబాద్, కామారెడ్డి, మెదక్ జిల్లాలో అనేక కాలనీలు నీట మునిగినటువంటి పరిస్థితి కనబడుతుంది. అనేక కళాశాలలు కావచ్చు, అనేక సంబంధించినటువంటి స్కూల్స్ అన్ని కూడా నీట మునిగినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో స్థానిక పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్, డీడీఆర్ఎఫ్ సంబంధించినటువంటి సిబ్బంది ఎప్పటికప్పుడు రిస్క్ కొనసాగించి అక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలించినటువంటి పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో స్థానికమైనటువంటి పోలీసు అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు ఎప్పటికప్పుడు స్థానికమైనటువంటి మండలాధికారులకు ఆదేశాలు జారీ చేస్తూ ఎక్కడైతే చెరువులు, కుంటలు, జలకలు సంతరించుకున్నా, ఎక్కడైతే మత్తర్లు పోస్తూ, ఎక్కడైతే భారీ స్థాయిలో వర్షాలు కురుస్తున్నటువంటి ప్రాంతాలను అక్కడ తప్పకుండా అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఎప్పటికప్పుడు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఇటు వివేకు, మంత్రి సీతక్క, మిగతా ప్రజాప్రతినిధులంతా కూడా క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ అధికారులతో మాట్లాడుతూ ప్రభుత్వం ఎంత మేరకైనా, ప్రభుత్వం ఎంతవరకైనా కూడా సహాయక చర్యలను కొనసాగిస్తుంది, ఎవరూ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించొద్దు, ప్రత్యక్షంగా క్షేత్రస్థాయిలో పర్యటించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. నిన్నటి నుంచి కూడా కురిసినటువంటి భారీ వర్షాల నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాలలో జనజీవనం అంతా అస్తవ్యస్తంగా మారిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. చాలా ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా నీట మునిగి ఒక ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా కామారెడ్డి, నిర్మల్, నిజామాబాద్, మెదక్ ప్రాంతాల్లో మాత్రం వర్షం బీభత్సం సృష్టించినటువంటి పరిస్థితి కనబడుతుంది. వర్షం కొడుతుందంటే అక్కడ ఉన్నటువంటి ప్రాంత వాసులంతా భయాందోళనకు పరిస్థితి కనబడుతుంది. ఏ క్షణాన ఎటు నుంచి వరద వస్తుంది, ఏ క్షణాన ఎటు నుంచి ఎప్పుడు వర్షం కురుస్తుంది, ఎంత మేరకు వర్షం కురుస్తుంది, వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా నిర్మల్, కామారెడ్డి, మెదక్, నిజామాబాద్ జిల్లాలకు సంబంధించినటువంటి ప్రజలంతా భయాందోళన చెందినటువంటి పరిస్థితి కనబడుతుంది. నిన్న రాత్రంతా కూడా అనేక ప్రాంతాలలో ట్రాన్స్ఫార్మర్లు పేలిపోయి అంధకారంలో నిజామాబాద్, కామారెడ్డి, ఇటు మెదక్ జిల్లాలో మాత్రం విద్యుత్ సరఫరా లేకుండా అనేక కాలనీలు, గ్రామాలకు విద్యుత్ అంతరాయం ఏర్పడినటువంటి పరిస్థితి కనబడుతుంది. గ్రామాలకు సంబంధించి కూడా రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితులు కనబడుతుంది. ఇటు హైదరాబాద్ నుంచి కామారెడ్డి, నిర్మల్ వెళ్ళేటువంటి 44వ జాతీయ రహదారిపై పెద్ద ఎత్తున గుంతపడి అక్కడ కూడా రోడ్డు మార్గం అంతా లేకున్నటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో అటు అధికారులు రాకపోకలు నిలిచిపోసి తప్పకుండా నిర్మల్, కామారెడ్డికి వెళ్ళేటువంటి ప్రయాణికులంతా కూడా తాత్కాలికంగా ఈ ప్రయాణికుల్ని వాయిదా వేసుకోవాలని అధికారులు చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు నిజామాబాద్, కామారెడ్డి సంబంధించినటువంటి ఏరియాలో రైల్వే ట్రాక్ కూడా వరదతో కొట్టుకుపోయింది. మొత్తం వరద బీభత్సంతో రైల్వే ట్రాక్ దక్షిణ మధ్య రైల్వే సంబంధించినటువంటి అనేక రైళ్లకు రాకపోకలకు అంతరం ఏర్పడినటువంటి పరిస్థితి కనబడుతుంది. రైళ్ల రాకపోకలకు కూడా అధికారులు నిలిపేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు నిజామాబాద్ జిల్లా కావచ్చు, మెదక్, కామారెడ్డి, ములుగు, భూపాలపల్లి, ఇంకా తెలంగాణ రాష్ట్ర ఇంకా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎక్కువగా వర్షపాతం నమోదైన నేపథ్యంలో చెరువులు, కుంటలు, ప్రాజెక్టులన్నీ కూడా ఒక వర్ష బీభత్సం సృష్టిస్తే ఎట్లా ఉంటుందో వర్షం వరదతో ఒక నిండు కుండలా మారినటువంటి పరిస్థితి కనబడుతుంది. ములుగు జిల్లా ఏజెన్సీ ప్రాంతం ఏటూరు నాగారం, వాజేడు, వెంకటాపురం, కన్నాయిగూడెం ప్రాంతాల్లో మాత్రం అనేక గ్రామాలకు నీట మునిగినటువంటి పరిస్థితి కనబడుతుంది. నీళ్ళన్నీ చేరి రాకపోకలకు అంతరమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. పసరా, తాడ్వాయి రూట్లో స్థానిక నుండి పోలీసులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఇటు జంపన్న వాగు, మొత్తం దెయ్యాల వాగు, మిగతా వాగులన్నీ వరద ఉధృతి పెరిగినటువంటి నేపథ్యంలోనే అక్కడ నుండి స్థానికులను ఎప్పుడప్పుడు అప్రమత్తం చేస్తూ ఎవరు కూడా మత్స్యకారులు బయటికి రావద్దు, ఎవరు కూడా బయటికి వచ్చేటువంటి ప్రయత్నాన్ని కొనసాగించద్దు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు కనుక చూస్తే భారీ వర్షాల నుండి నేపథ్యంలో ప్రయాణం కావచ్చు, బయటకు వచ్చేటువంటి అన్ని మానుకోవాలి. ఒక 2-3 రోజుల పాటు ఇంకా భారీ వర్షాలు ఉన్నాయి. తప్పకుండా అనేక జిల్లాలకు రెడ్ అలర్ట్ ఉంది, అనేక జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఉంది. ఎప్పటికప్పుడు ఏరియల్ సర్వే నిర్వహించేందుకు అధికారులు సిద్ధమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈరోజు క్షేత్రస్థాయిలో సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, ప్రభుత్వ అధికారులు కూడా మెదక్, కామారెడ్డి, నిజామాబాద్లో ఎటువంటి సిచ్యువేషన్ ఉంది, అధికారులు ఎట్లా క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు, ఎటువంటి చర్యలు తీసుకుంటే సత్వరమే కాలినటువంటి ఆ వరద వెళ్ళిపోతున్నట్టు కూడా అధికారులు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మానేరు వాగు దగ్గర కూడా ఒక 5గురు వరదలు చిక్కున్నారు. ఐదుగురు సంబంధించి కూడా ఆర్మీ హెలికాప్టర్ల ద్వారా వారిని సురక్షితంగా బయటికి తెచ్చేటువంటి ప్రయత్నాన్ని అధికారులు కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఒకవైపు వరద బీభత్సంతో అనేక గ్రామాలకు రాకపోకలు ఇచ్చినటువంటి పరిస్థితులు కనబడితే ఇటు భూపాలపల్లి, మంచిర్యాల, సింగరేణి ప్రాంతం ఎక్కడైతుందో సింగరేణి బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడినటువంటి పరిస్థితి కనబడుతుంది. గనులలో వరద నీరు నిలిచినటువంటి నేపథ్యంలోనే బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడినట్టుగా సింగరేణి అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితులు కనబడుతుంది. ఇటు ములుగు జిల్లాలో కావచ్చు, మహబూబాద్ జిల్లాకు సంబంధించిన జలపాతాల అన్నీ కూడా మొత్తం పరవళ్ళు తొక్కుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. జలపాతాల దగ్గరికి ఎవరిని పర్యాటకులను పోలీసులు అనుమతించట్లేదు. అక్కడ భారీ గేట్లను ఏర్పాటు చేసి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ 2-3 రోజుల పాటు భారీ వర్షాల నేపథ్యంలో ఎవరు పర్యాటకులు రావద్దు, వారు పర్యటనను అంతా రద్దు చేసుకోవాలని ప్రయాణికులకు అటవీ శాఖ అధికారులు, స్థానిక పోలీసు అధికారులు విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. మొత్తం ఓవరాల్గా అయితే కామారెడ్డి, నిజామాబాద్, మెదక్ జిల్లాలో మాత్రం వర్షం ఎక్కువగా నమోదైనటువంటి పరిస్థితి కనబడుతుంది. వర్షం ఎక్కువ కురిసినటువంటి నేపథ్యంలో నిర్మల్ కావచ్చు, కామారెడ్డి జిల్లాలో అనేక కాలనీలు నీట మునిగినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికింకా అనేక కాలనీలు నీట మునిగి ఇంట్లో సామాగ్రి కావచ్చు మొత్తం అంతా తడిసిపోయినటువంటి నేపథ్యంలో చాలా మంది ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించి పునరావాస కేంద్రాలను వారికి ఆహార పదార్థాలు అన్ని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. పునరావాస కేంద్రాలను ఇంకా ఎప్పటికప్పుడు ఎక్కువగా ఏర్పాటు చేశాం. కామారెడ్డి, మెదక్, నిజామాబాద్, ములుగు, భూపాలపల్లి జిల్లాలో కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసి ఒక టోల్ ఫ్రీ నెంబర్ను కూడా అధికారులు ప్రజలకు ఇచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎవరైనా అత్యవసర సమయం కావచ్చు, ఎవరైనా ప్రజలు వరదలో చిక్కుకున్న కావచ్చు, వరద బీభత్సం ఎక్కువ ఉంటే తప్పకుండా 100 డయల్ కావచ్చు, Mulugu జిల్లా కావచ్చు, ఇతర జిల్లాలకు సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేయాలని చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
Right,
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలో జనజీవనం చాలా ప్రాంతాల్లో అస్తవ్యస్తంగా మారినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎక్కువగా మహబూబాబాద్, ఇటు ములుగు, భూపాలపల్లి, కామారెడ్డి, నిర్మల్, నిజామాబాద్ జిల్లాలో మాత్రం ఎక్కువగా వర్షపాతం పరిస్థితి కనబడతా ఉన్నాయి. సాయిరాం.
thank you Tirupati.